నమస్తే మిత్రులారా, జీపీఓకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇక్కడ తెలంగాణలో రావడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి దీంట్లో ఉన్నటువంటి మనకు క్వాలిఫికేషన్ ఏముండాలి, ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, జిల్లాల వారీగా ఖాళీలు ఏ రకంగా ఉంటాయి. గతంలో మనకు టోటల్ వేకెన్సీస్ అనేటువంటిది పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీంట్లో మనకు మూడు వేల ఐదు వందల యాభై పాత వారిని తీసుకోవడం అనేటువంటి జరిగింది విఆర్ఏ విఆర్ఓలకు. ఫైనల్ వేకెన్సీస్ అనేటువంటిది ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు అయితే మనకు ఉన్నాయి. ఇవి నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉన్నటువంటి నోటిఫికేషన్. ఇప్పుడు చాలామంది అడుగుతున్నది ఏంటంటే, సార్ ఇప్పుడు మనకు ఈ ఏడు వేల నాలుగు వందల నాలుగు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు వస్తే జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, వీటికి అర్హత పరీక్ష విధానం ఒకసారి చూద్దాం. మొదటగా పరీక్ష విధానము అర్హత అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే అర్హత అనేటువంటిది మనకు డిగ్రీ ఉంటుందండి. ఎందుకంటే పాత విఆర్ఏ విఆర్ఓలకు మనకు డిగ్రీ అర్హత అనేటువంటిది నిర్ణయించడం జరిగింది. ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఎవరికైతే పూర్తి చేశారో వాళ్ళకు మాత్రమే ఇంటర్మీడియట్ అనేటువంటిది వాళ్ళకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంటే మనం డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఇంకా డిగ్రీ క్వాలిఫికేషన్ అనేటువంటి దాంతో మనకు ఈ ఏడు వేల నాలుగు వందల నాలుగు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ప్రభుత్వము నిర్ణయించడానికి అవకాశం ఉంది. తప్పకుండా డిగ్రీ అర్హత ఉంటుంది. ఇంకా పరీక్ష విధానం చూసినట్లయితే పేపర్ వన్ ఉంటుంది, అదేవిధంగా పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్ అనేటువంటిది జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంటుంది, మనకు జనరల్ స్టడీస్ ఉంటుంది. అదే రకంగా పేపర్ టూ అనేటువంటిది సెక్రటేరియల్ ఎబిలిటీస్ అనేటువంటిది ఉంటుంది మనకు. కాబట్టి సెక్రటేరియల్ ఎబిలిటీస్, కాబట్టి ఈ రెండు పేపర్లు అయితే మనకు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనకు మెయిన్గా గతంలో ఎన్ని పోస్టులు ఉండే ఏముండే ఆ పదివేల ఐదు వందల పైచిలకు ఉన్నటువంటి ఆ యొక్క పోస్టుల వివరాల్లో మనకు దాదాపు ఆదిలాబాదు టోటల్ వేకెన్సీస్ ఐదు వందల తొమ్మిది ఉండే. అందులో క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉండే అంటే యాభై మంది ఉండే. అంటే ఇందులో మనకు నాలుగు వందల యాభై తొమ్మిది వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి ఇప్పుడు. అంటే ఈ ఏడు వేల చేంజ్ ఏవైతే చెప్తున్నామో ఏడు వేల నాలుగు వందల నాలుగు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో అందులో మనకు ఆదిలాబాద్ డిస్టిక్లో నాలుగు వందల యాభై తొమ్మిది, అదే రకంగా భద్రాద్రి కొత్తగూడెంలో రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. అదే రకంగా ఇక్కడ మనకు హనుమ హనుమకొండలో అరవై వేకెన్సీస్ అనేటువంటిది. అదే రకంగా హైదరాబాద్లో మనకు ముప్పై మూడు ఉన్నాయి. అదే రకంగా జగిత్యాలో వన్ సెవెంటీ ఫోర్ ఉన్నాయండి. జనగామలో వన్ నాట్ వన్ ఉన్నాయండి. అదే రకంగా one forty two, okay, Bhupalpally Jayashankar జిల్లా వన్ ఫార్టీ టూ. అదే రకంగా వన్ ఫిఫ్టీ ఫైవ్ అనేటువంటిది జోగులాంబ గద్వాల డిస్టిక్కి సంబంధించింది. అదే రకంగా టూ not two మనకు కామారెడ్డి ఉంది. కరీంనగర్ అనేటువంటిది మనకు నలభై ఏడు చాలా తక్కువ ఉన్నాయండి. అదే రకంగా వన్ నైంటీ ఎయిట్ ఖమ్మంకి సంబంధించింది. అంటే ఇక్కడ మనము టోటల్ వేకెన్సీస్లో అక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు మైనస్ చేస్తున్నాం అన్నట్టు. కాబట్టి వన్ నైంటీ ఎయిట్. అదే రకంగా త్రీ నైంటీ ఫోర్ చాలా కొమరం భీం ఆసిఫాబాద్ అనేటువంటిది చాలా అత్యధికంగా ఉన్నాయి, త్రీ నైంటీ ఫోర్. అదేవిధంగా వన్ సెవెంటీ ఎయిట్ మహబూబాబాద్కు. అదే రకంగా టూ వన్ టూ అనేటువంటిది మహబూబ్ నగర్కు సంబంధించింది. దీంతో ఇక్కడ మనము మంచిర్యాల తీసుకున్నట్లయితే టూ నైంటీ సిక్స్ అనేటువంటిది ఉంటుందండి. మెదక్ తీసుకున్నట్లయితే ట్రిపుల్ త్రీ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి తీసుకుంటే వన్ ట్వంటీ త్రీ ఉంటుంది. అదేవిధంగా ములుగు తీసుకుంటే టూ నైంటీ వన్ అనేటువంటిది ఉంటుంది. నాగర్ కర్నూలు టూ ఎయిటీ సిక్స్ ఉంటుందండి. నల్గొండ త్రీ ఎయిటీ టూ ఉంటుందండి. అదేవిధంగా నారాయణపేట మనకు వన్ సెవెంటీ ఎయిట్ ఉంటుంది. నిర్మల్ త్రీ సిక్స్టీ నైన్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, నిజామాబాద్ టూ నైన్టీను, అదే Peddapalli one forty five, Rajanna Sircilla one twenty six, Rangareddy three ninety two, Sangareddy four eighteen, అదేవిధంగా Siddipet two seventy two, Suryapet one fifty one, Vikarabad four twelve, Wanaparthy one fifty seven, Warangal twenty one, Yadadri Bhuvanagiri one ninety four. ఇవి వేకెన్సీ ఉన్నటువంటివి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటే ఏడు వేల నాలుగు వందల నాలుగు ఇప్పుడు వేకెన్సీ ఉన్నటువంటివి. ఇంకా కొంతమంది పాత వాళ్ళని కూడా తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. పాత వాళ్ళని ఇంకా తీసుకుంటే ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది తీసుకున్నా కానీ దాదాపు మనకు ఏడు వేల నాలుగు వందల నాలుగు అంటే ఆరు వేల ఐదు వందల దాకా మనకు వేకెన్సీస్ అనేటువంటిది డైరెక్ట్ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి వేకెన్సీ ఏంటంటే ఏడు వేల నాలుగు వందల నాలుగు వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి. ఆఫ్టర్ ఇప్పుడు మనకు వాళ్ళందరూ మూడు వేల ఐదు వందల యాభై మంది ఈ వీఆర్ఏ వీఆర్ఓలకు వాళ్ళు తీసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించండి, కొంతమంది మేము అటెండ్ కాలేదని చెప్తూ ఉన్నారు కాబట్టి ఒకవేళ మళ్ళీ నిర్వహించిన వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినా కానీ మనకు ఒక ఐదు వందల మంది దాకా తీసుకున్నా కానీ దాదాపుగా మనకు ఐదు వందల నుంచి వెయ్యి మంది తీసుకున్నా కానీ దాదాపు మనకు ఏడు వేల నాలుగు వందల నాలుగులో దాదాపు ఆరు వేల ఐదు వందల నుంచి మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి మనకు జీపీఓకు సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ చూడండి, డైరెక్ట్ రికమెండ్ చేస్తారు. జీపీఓ జిల్లాల వారీగా ఖాళీలు, అర్హత అనేటువంటిది డిగ్రీ ఉంటుంది. పరీక్ష విధానం రెండు పేపర్లు ఉంటాయి మనకు, అంటే ఒకే పేపర్లో కలిపి పెట్టవచ్చు. దాంట్లో సబ్జెక్టు మాత్రం మనకు జిఎస్ ఉంటుంది, సెక్రటేరియల్ ఎబిలిటీస్ అనేటువంటిది ఉంటుంది. ఇవి మెయిన్గా ఉన్నటువంటి ఏజ్ ఒక్కసారి మనం చూసినట్టయితే ఇక్కడ ఏజ్ అనేటువంటిది కామన్గా మనకు మనందరికీ తెలుసండి, ఫార్టీ ఫోర్ ప్లస్ టూ అంటే ఫార్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ కూడా ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ ఇస్తారు కాబట్టి ఫిఫ్టీ వన్ ఇయర్స్ అనేటువంటిది ఇస్తారు. ఇవి మనకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే జాబ్ క్యాలెండర్ విడుదల అయ్యేటప్పుడు తప్పకుండా అత్యధిక పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏదైనా ఉందా అంటే అది జీపీఓ నోటిఫికేషన్ మాత్రమే. కాబట్టి ఈ జీపీఓ నోటిఫికేషన్ కోసం తప్పకుండా మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఎప్పుడు కూడా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. సో ఇవి జిల్లాల వారీగా ఖాళీలు. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.